సో కాబట్టి పౌలు కొలసీ పత్రికలో చక్కగా చెప్తున్నాడు, మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనడి. ఎందుకంటే ఒకప్పుడు మనం దూరస్తులుగా ఉన్నాము, క్రీస్తునందు మనమందరం ఇప్పుడు సమీపస్థులమయ్యాము. మనం ఒకప్పుడు ఎలాంటి స్థితిలో ఉన్నామంట? దూరస్తులుగా ఉన్నామంట. ఎఫెసీ పత్రికలోనే చూడండి, రెండో అధ్యాయంలో చక్కటి మాట. ఒకప్పుడు మునుపు స్థితి ఎలా ఉందంట? ఎఫెసీ రాసిన పత్రికలోనే చూడండి, రెండో అధ్యాయము, త్వర త్వరగా ముగించుకుందాం. పదమూడవ వచనం చూడండి. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే రెండవ అధ్యాయము పదమూడవ వచనం చూడండి. అయినను మునుపు దూరస్తులై మీరు అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. భౌతికంగా మీకు మీకు రిలేషన్ లేకపోవచ్చు, కానీ క్రీస్తునందు మీరు అందరూ సమీపంగా ఉన్నారు. అంటే ఈ లోకానుసారంగా మీకు రిలేషన్ లేదనుకోండి, దూరపు బంధువులు అంటారు చూసారా, అసలు మాకు బంధుత్వమే లేదనుకోండి, మాకు బంధుత్వం లేదండి వాళ్ళకి, మాకు వారు ఎవరు తెలియదండి. కానీ మీరు క్రీస్తునందు ఎలా ఉన్నారంట? సమీపస్తులుగా ఉన్నారు, రిలేషన్ ఉంది. మీకు లోకానుసారంగా మీకు బంధుత్వం లేకపోవచ్చు, కానీ క్రీస్తు మనల్ని రక్త సంబంధికులుగా చేశాడు, బంధువులను చేశాడు, క్రైస్తవులను చేశాడు. క్రీస్తునందు అందరూ కూడా సమానము. ఆలోచించేయండి.